వాహనదారులకి కేంద్ర ప్రభుత్వం పిడుగు లాంటి వార్త అందించింది. ఇదేంటి, సహజంగా గుడ్ న్యూస్ అయ్యి వస్తూ ఉంటాయి కదా, ఈ పిడుగు లాంటి వార్త అనుకుంటున్నారా? భారతదేశంలో ఏటా రోడ్డు ప్రమాదాల్లో మరణించే వారి సంఖ్య 1,30,000 మంది పైన. ఇక గాయపడేవారు ప్రతి సంవత్సరం 2 లక్షల మంది పైన. గాయపడేవారిలో చాలామంది వికలాంగులుగా మారిపోతూ ఉన్నారు. అంటే దేశంలో రోడ్లు అధ్వానంగా ఉన్నాయి, వాహనదారులు నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు అనే దానికి ఈ గణాంకాలు సూచిస్తూ ఉన్నాయి. తాగి డ్రైవింగ్ చేయటం, సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయటం, సిగరెట్లు తాగుతూ డ్రైవింగ్ చేయటం. డ్రైవింగ్ అనేది చాలా జాగ్రత్తగా చేయాల్సిన విషయం, ఎంతో స్కిల్తో కూడుకున్న వ్యవహారం. అయితే డ్రైవింగ్ ముఖ్యంగా ట్రక్కులు కానీ బస్సులు కానీ ఆ రంగాల్లోకి చదువుకున్నాడు ఎవడు రాడు. పెద్దగా చదువులేని 7, 8 తరగతి చదివిన వాళ్ళే ఆ రంగాల్లోకి వస్తూ ఉంటారు. కనీసం ఇంగ్లీష్లో సైన్ బోర్డులు చదవటం రాని వాళ్ళు కూడా హెవీ డ్రైవర్లు అయిపోయారు. దీంతో ప్రమాదాలు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. ముఖ్యంగా రాత్రి వేళల్లో మరింత ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఇక హెచ్చరికల బోర్డులు అసలు పట్టించుకోరు. ముఖ్యంగా బ్లాక్ స్పాట్స్, ప్రమాదాలు ఎక్కువగా జరిగే ప్రాంతాల్లో ఎంత స్పీడ్తో వెళ్ళాలి అనే విషయాన్ని పెద్ద బోర్డు పెడుతుంది కేంద్ర ప్రభుత్వం, జాతీయ రహదారుల సంస్థ. 30 అని 40 అని కిలోమీటర్ల స్పీడ్ వేస్తారు. ఆ స్పీడ్తోనే వెళ్ళాలి అక్కడ. కానీ ఎక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి దూర ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు కాబట్టి 70, 80, 100 కిలోమీటర్ల స్పీడ్తో తగ్గకుండా పోతా ఉన్నారు ఆ ప్రాంతాల్లో. బ్లాక్ స్పాట్స్లో కూడా సీసీ కెమెరాలు మొత్తం జాతీయ రహదారులు మొత్తం సీసీ కెమెరాలు పెడతా ఉన్నారు. సీసీ కెమెరాల్లో చూసి ఎంత స్పీడ్తో వాహనం వెళ్తూ ఉంది అనేది వెంటనే ఫైన్ చలానా పడిపోద్ది. అలా 5 చలానాలు పడగానే కేవలం ట్రక్స్ మాత్రమే కాదు, నగరాల్లో తిరిగే టూ వీలర్స్ కూడా 5 చలానాలు మించితే డ్రైవింగ్ లైసెన్స్ రద్దు. ఆ వాహనం మీద ఎవడైతే డ్రైవింగ్ లైసెన్స్ తీసుకున్నాడో, ఎవరు నడుపుతూ ఉన్నారో చూసి డ్రైవింగ్ లైసెన్స్ రద్దు, ఆ వాహన పర్మిట్ రద్దు, ఆ వాహనాన్ని స్వాధీనం చేసుకునే అధికారం పోలీసులకు అప్పగించబోతా ఉన్నారు. చలానా పడ్డ 45 రోజుల్లో చలానా పే చేయాలి, లేదంటే బండి కానీ కారు కానీ పోలీసులు స్వాధీనం చేసుకుంటారు. ఇక తాగి నడిపిన, మొబైల్ ఫోన్ చేస్తూ నడిపిన డ్రైవింగ్ లైసెన్స్ రద్దుతో పాటు వాహనాన్ని కూడా స్వాధీనం చేసుకోబోతా ఉన్నారు. కొన్ని వాహనాలు మనం చూస్తూ ఉన్నాం హైదరాబాద్లో 70 చలానాలు, 80 చలానాలు, 70, 80 చలానాలు పడతా ఉన్నాయంటే వారు ఎంత నిర్లక్ష్యంగా ఆ వాహనాలు తిప్పుతా ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు.
వాహనాల మీద, ఈ రైడర్స్ మీద కనుక నియంత్రణ లేకపోతే సామాన్య పౌరులు బలయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా దేశంలో జరిగే ప్రమాదాల్లో ఎక్కువ మంది టూ వీలర్, పాదచారులు ఎక్కువ మంది ఉంటూ ఉన్నారు. పెద్ద పెద్ద హెవీ వెహికల్స్ ప్రమాదం జరిగితే ఆ రోడ్డు పక్కనుండే కారోడు, బైక్ వాళ్ళు, నడుచుకుంటూ పోయే వాళ్ళు ప్రమాదానికి గురవుతూ ఉన్నారు. నిర్లక్ష్యంగా నడిపినోడు బాగానే వాహనంలో పెద్ద ఎత్తున హైట్లో కూర్చొని బాగానే ఉన్నాడు. అందువల్ల కేంద్ర ప్రభుత్వం ప్రమాదాలు తగ్గించేందుకు రవాణా చట్టాన్ని సవరించి నిబంధనలను కఠినతరం చేయబోతా ఉంది. 5 చలానాలు, 6 చలానాలు, 10 చలానాలు వేసుకొని తిరుగుతామంటే ఇక కుదరదు. బండిని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెడతారు. రాబోయే కొద్ది రోజుల్లో ఇది ఎలా ఇంప్లిమెంట్ కాబోతా ఉంది అనే వివరాలతో మరో వీడియోలో మనం తెలుసుకుందాం.